ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 8/8/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి, శిక్షకుడు మరియు సద్గురువు ఈ మూడు పదాలను గుర్తుంచుకున్నట్లయితే అనేక విశేషతలు వచ్చేస్తాయి. ఏ పిల్లలైతే తమ ప్రతి అడుగును సేవలో ముందుకు తీసుకువెళ్తూ ఉంటారో వారే కోటానురెట్ల సంపాదనను జమ చేసుకుంటారు. బాబా సేవలో అడుగులు ముందుకు వేయకపోతే బేహద్దు సంపాదనను పొందుకోలేరు. సేవయే ప్రతి అడుగులోనూ కోటాను రెట్లను ఇస్తుంది. దీని ద్వారానే మీరు పదమా పదమపతులుగా అవుతారు. మీరు సర్వుల కళ్యాణకారులు. అందరినీ పావనముగా చేసే దుకాణము ఇది ఒక్కటే. విశ్వంలోని సర్వాత్మలు ఇక్కడికి రావలసిందే అని బాబా పిల్లలైన మనకు ఈ రహస్యాన్ని అర్థము చేయించారు. ఇది చాలా గుహ్యమైన రహస్యము. ఈ రహస్యాన్ని తెలుసుకునే పిల్లలే సర్వుల కళ్యాణకారులుగా అవుతారు. శివబాబా తండ్రి, శిక్షకుడు మరియు సద్గురువు కూడా. మీకు ఈ ఒక్క మాట గుర్తున్నా కూడా మంచిదే. ఇంకెవ్వరి స్మృతి రాకూడదు. ఒక్క శివబాబాయే 3 in 1. మీరు స్మృతి యాత్ర ద్వారానే సంపూర్ణముగా అవుతారు. తండ్రిని స్మృతి చేయటములోనే శ్రమ ఉంది. మీరు ఎల్లప్పుడూ తండ్రి సేవలో ఉంటూ అడుగులు ముందుకు వేయండి. అప్పుడే పదమా పదమపతులుగా కాగలరు. సేవయే ప్రతి అడుగులోనూ పదమములను తీసుకొని వస్తుంది. సేవ కొరకు మీరు పరిగెడుతూ ఉండాలి. అలాంటి పిల్లలకే ప్రాప్తి కూడా కోటాను రెట్లు లభిస్తుంది. మీరు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా కావాలి. బ్రాహ్మణులే మరలా దేవతలుగా అవుతారు.
మీరు అందరినీ ముఖవంశావళి బ్రాహ్మణులుగా తయారు చేయాలి. సేవ ద్వారానే మీకు పదమములు లభిస్తాయి. ప్రపంచములో ఎవ్వరికీ తెలియని ఈ ఒక్క జ్ఞానాన్ని వినిపించండి. అనంతమైన తండ్రి అందరికీ తండ్రి అవుతారు. కానీ ఎవ్వరికీ ఆ తండ్రి గురించి తెలియనే తెలియదు. నామమాత్రముగా గాడ్ ఫాదర్ అంటారు. వారు శిక్షకుడని, సద్గతిని ఇచ్చే సద్గురువని తెలియనే తెలియదు. మీరు ప్రదర్శని లేక మ్యూజియం ద్వారా ఈ విషయాలను తెలియచేయవచ్చు. మీ వద్ద శివబాబా మరియు లక్ష్మీనారాయణుల బ్యాడ్జీ ఉంది. దీని ద్వారా మీరు మంచిగా సేవను చేయవచ్చును. శివబాబా చిత్రమును పెద్దదిగా ముద్రించండి. వారి గుణాలను వివరించండి. గుప్తమైన తండ్రి శివబాబాను మీరు మీ పరిచయము ద్వారా ప్రత్యక్షము చేయాలి. కోర్సు చిత్రాలన్నింటిలోకెల్లా శివబాబా చిత్రము పెద్దదిగా ఉంచండి. వారు తండ్రి, శిక్షకుడు మరియు సద్గురువు. వారు ప్రతి కల్పము సంగమయుగములోనే వస్తారు. మీరు గృహస్థ వ్యవహారములో ఉంటూ పవిత్రముగా ఉండాలి. మరియు సేవ కొరకు అనేక యుక్తులను కూడా రచిస్తూ ఉండండి. గంగా నది వద్దకు వెళ్ళి కూర్చోండి. ఈ నీటిలో స్నానము చేయటము ద్వారా దేహము శుద్ధముగా అవుతుందే కాని ఆత్మశుద్ధముగా కాదు అంటూ అందరికీ సందేశాన్ని ఇవ్వవచ్చును. పతిత పావనుడైన శివబాబా ఒక్క పురుషోత్తమ సంగమ యుగములోనే వస్తారు. వారు వచ్చి అందరినీ పావనముగా తయారు చేస్తారు. వారు ఎప్పుడూ పతితముగా కానే కారు. ఈ సంగమ యుగమును గురించి ఒక్క మీకే తెలుసును. దీనిని ఇంకెవ్వరూ అర్థము చేసుకోలేరు. మీరు అందరికీ ప్రదర్శిని ద్వారా సంగమయుగ రహస్యాన్ని తెలియచేయండి. పావురాలు ఉత్తరాల ద్వారా సందేశాన్ని తీసుకొని వస్తాయి. వాటికి సహజముగా దాణా లభిస్తూ ఉంటుంది. అలాగే పిల్లలైన మీకు తండ్రి నుండి దాణా లభిస్తూ ఉంది. మీ బుద్ధిలో ఒక్క విశ్వరాజ్య అధికారమే ఉండాలి. అందరికీ తండ్రి సందేశాన్ని ఇవ్వాలి. చైతన్యమైన తండ్రి మీకు అవినాశి జ్ఞానరత్నాల దాణా ఇస్తున్నారు.
చిన్న పిచ్చుకలు సాగరాన్ని కూడా మింగేశాయి అన్నటువంటి దృష్టాంతము ఈ సమయములో మీకు సంబంధించినదే. మీరు జ్ఞానసాగరుడైన శివబాబా నుండి బేహద్దు జ్ఞానాన్ని పొందుకుంటున్నారు. ఈ జ్ఞానసాగరములో మునిగి మీరే దేవతలుగా అవుతారు. జ్ఞానసాగరుడైన శివబాబా మీ కొరకు రత్నాలతో నిండిన పళ్ళాలను తీసుకొని వచ్చారు. శాస్త్రాలలో వ్రాసినటువంటి ఈ దృష్టాంతాలన్నీ సంగమయుగములో మీకు సంబంధించినవి. ఇవన్నీ సంపూర్ణమైన సత్యములు. గృహస్థ వ్యవహారములో చాలా యుక్తిగా నడుచుకోవాలి. ఎప్పుడూ ఎవ్వరిని అసంతుష్టపరచకూడదు. అలాగే పవిత్రముగా కూడా తప్పకుండా అవ్వాలి. ఒక్క తండ్రి నుండి అవినాశి జ్ఞానరత్నాల దానమును తీసుకొని బుద్ధిరూపీ జోలెను నిండుగా ఉంచుకోవాలి. బుద్ధిని భ్రమింపచేసుకోకూడదు. సందేశకులుగా అయ్యి అందరికీ తండ్రి సందేశాన్ని ఇవ్వాలి. వరదానము: బేహద్దు వైరాగ్య వృత్తి ద్వారా సర్వ ఆకర్షణల నుండి ముక్తముగా ఉండే సత్యమైన రాజఋషి భవ. రాజఋషులు అనగా ఒకవైపు రాజ్యము, ఇంకొక వైపు ఋషి అనగా అనంత వైరాగ్యమును కలిగి ఉండటము. అనంత వైరాగ్యము అనగా ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు అనే పాఠాన్ని పక్కా చేసుకోవటము. స్లోగన్: క్రోధము అగ్నిరూపము. అది స్వయమును తగలబెడుతుంది మరియు ఇతరులను కూడా తగలబెడుతుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.